వదినా, ఈ మధ్య కనిపించట్లేదేంటి? ఎక్కడికి వెళ్ళారు?
ఊరెళ్ళాను, మొన్ననే వచ్చా ఊరెళ్ళి, ఇంట్లోనే ఉంటున్నా. ఏం సంగతులు?
ఈ మధ్య నా కొడుకు నాకు హారం చేయించాడు. వద్దన్నా వినిపించుకోలేదు. ఎలాగైనా నీకు హారం కావాలని చేయించాడు వదినా.
నీ కోళ్ళు ఊరుకున్నారా?
నా కోడలికేం వదినా, నా కోడలు బంగారం, కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటుంది. నీ కొడుకు కోడలు
వాళ్ళకేం బాగానే చూసుకుంటున్నారు. మొన్ననే నా కొడుకు పట్టు చీర తెచ్చాడు. నాకేంటి, బాగానే ఉన్నాను.
ఏంటి ఇక్కడ తగలడ్డావు? నీకోసం ఇల్లంతా ఎతుకొచ్చాను. ఇంటింటికి తిరిగి చాడీలు చెప్తున్నావా నా మీద? నేను ఇల్లు మొత్తం ఎతుకుతున్నాను. మేము బయటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళి కాపలా ఉండు. నీకు తిండి పెట్టేది అందుకే.
ఏంటమ్మా దాన్ని ఎంతగా బాధ పెడతావు? ఇళ్ళకి తిరిగి దాన్ని బాధ పెట్టకపోతే ఇంటి దగ్గర ఉండి పిల్లల్ని చూసుకోవచ్చు కదా.
ఏంటి వదినా, నీ కొడుకు కోడలు మంచివాళ్ళని చెప్పావు, అలా తిడుతున్నారేంటి?
ఏం చెప్పను వదినా, నా కర్మ అది. ఇంటి గుట్టు బయటికి చెప్పుకోలేను కదా.
అదే సర్దుకుంటారు, ఏడవకండి.
అమ్మా, ఆకలేసింది, అన్నం పెట్టవా?
అలాగా ఖాళీగా కూర్చున్న బదులు పిల్లోడికి అన్నం కూడా పెట్టలేవా?
మనవడు నన్ను అడగలేదమ్మా, అడిగితే నేను పెట్టనా?
మాట్లాడుకో.
ఏంటి మహి, ఏమైంది?
మీ అమ్మ పిల్లోడికి కనీసం అన్నం కూడా పెట్టలేకపోతుందండి.
ఏంటమ్మా, ఉన్నది ఒక్కగానొక్క మనవడు. మీరు పగలల్లా ఏం చేస్తున్నారు? తిని కూర్చోవడం తప్ప. కనీసం వాడి బాగోగులను చూసుకోవచ్చు కదా.
అది కాదురా.
మీకేం తెలియదు నాన్న, ఆగండి. పొద్దున్న నుంచి తిని కూర్చుంటారు. కనీసం ఒక ఉన్న ఒక్కగానొక్క మనవాడిని కనీసం వాడి బాగోగులను చూసుకోవచ్చు కదా. మీ ఇద్దరికి తిండి పెట్టడమే దండగా.
తల్లిదండ్రులను హింసించే కొడుకు కోడళ్ళు ఉన్నారు, ప్రేమించే కొడుకు కోడళ్ళు ఉన్నారు. ఈ వీడియో చూశాక మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారు? ఉన్నదానిలో తల్లిదండ్రులను ప్రేమగా చూసుకుంటే వాళ్ళ కళ్ళల్లో ఎనలేని ఆనందాన్ని చూడొచ్చు.